హాయ్ అండి అందరికీ. ఈరోజు రాగి ఇడ్లీ చేస్తున్నానండి. అలాగే టమాటా చట్నీ కూడా చేస్తున్నాను. ఈ లక్ష్మీదేవి విగ్రహం గురించి అడిగారు కదండి, అది లింక్ ఇవ్వడానికి నాకు తెలియట్లేదండి. మా బాబు వచ్చిన తర్వాత లింకు పెట్టమని చెప్తాను. చాలా బాగుందండి అసలు, చాలా బాగా వచ్చిందనమాట విగ్రహం అయితే. ఎంత బాగుందో అసలు. అలా పెట్టుకుంటే ఇంట్లో లక్ష్మీదేవి మన ఇంట్లో ఉన్నట్టే చాలా బాగా అనిపించింది నాకైతే. ఇదిగోనండి రెండు కప్పుల రాగులు వేశాను. అలాగే ఒక కప్పు మినపగుళ్ళు వేశానండి. ఇదేమో కొంచెం ఇడ్లీ రవ్వ అండి. ఇది ఇడ్లీ రవ్వ వేసుకోకపోయినా కూడా పర్వాలేదు. నేను ఒక రెండు స్పూన్లంతా నానబెట్టాను అనమాట. కాస్త మెత్తగా ఉన్న ఇడ్లీ రవ్వ. మీకు ఇడ్లీ రవ్వ ఇష్టం లేదు అనుకుంటే కనుక ఇడ్లీ రవ్వ వేసుకోకపోయినా పర్వాలేదండి. నేను కొంచెం టేస్టీగా బాగుంటాయని, ఇడ్లీలు బాగా వస్తాయని వేస్తున్నాను. రవ్వ లేకుండా కూడా చేసుకోవచ్చండి. ఇవన్నీ ఇప్పుడు కడిగేసి మిక్సీ పట్టేస్తాను. రవ్వ ఏమీ మిక్సీ పట్టక్కర్లేదండి. ఇలాగ కొంచెం కడిగేసి పిండి ఆ పిండిలో యాడ్ చేసుకోవడమే. ఇప్పుడు మిక్సీలో వేసి తీసుకొస్తాను. అంటే మిక్సీ జార్లో వేసి పిండి రెడీ చేసి చూపిస్తానండి. ఇదిగోనండి పిండి రెడీ అయిపోయింది. ఇడ్లీ కదా అని మరీ గట్టిగా వేయాల్సిన అవసరం ఏమీ లేదు. ఇందులో నేనైతే కొంచెం రవ్వ అయితే యాడ్ చేస్తున్నానండి. రవ్వ కడిగాను, అది పిండేసి ఇందులో వేద్దాం. ఇదిగోండి రవ్వ కడిగి తీసుకొచ్చా. కడిగి తీసుకొచ్చి రవ్వ కడిగాను, రెండు మూడు సార్లు కడిగి పక్కన పెట్టాను అనమాట. పిండేసి ఇందులో వేసేస్తున్నా. కొంచెం రవ్వ వేసుకుంటే ఇడ్లీలు ఏంటంటే బాగా వస్తాయి అన్నమాట, అందుకనే వేస్తున్నాను. మీకు రవ్వ ఇష్టం లేకపోతే వేసుకోకండి, పర్వాలేదు, అలా కూడా బాగా వస్తాయి. కాకపోతే ఈ రవ్వ కూడా కొంచెం యాడ్ చేసామనుకోండి, రెండు స్పూన్లేనండి, ఎంతో కాదు. వేసి మూత పెడతానండి. డబ్బా పెద్దది, పిండి తక్కువ, అందుకే ఇలా కనబడుతుంది. నేను ఎక్కువ చేయలేదు, ఇదే మూడు రోజులు వచ్చింది కనీసం. పొంగిద్ది కదా పిండి తెల్లారేసరికి, అందుకని తక్కువే చేశాను. ఇదిగోనండి మూత పెడుతున్నాను. చక్కగా ఈ డబ్బాలో పెట్టి ఇలా మూత పెట్టామంటే చక్కగా నానిపోయిద్ది పిండి. ఇదిగోనండి పిండి రెడీ అయిపోయింది. ఉదయానికి నైటు కలిపి పెట్టాను కదా, ఇదిగోనండి పిండి ఈ విధంగా నానింది. ఇది చలికాలం కదా, లేకపోతే ఇంకా బాగా పొంగిద్ది అనమాట. మామూలుగా అయితే ఎక్కువ పొంగిద్ది. ఇంకా ఇందులో నేను ఉప్పు ఒకటే వేస్తున్నాను. ఉప్పు వేసి కలిపేసి ఇంకా ఇడ్లీ వేసుకోవటమే. ఇడ్లీలోకి నేను టమాటా చట్నీ చేద్దాం అనుకుంటున్నా. ఇడ్లీ పెట్టేసి ఇవి పక్కన పెట్టేస్తున్నాను. ఇవి రెండు టమాటాలు ఇది పెట్టేసి ఇవి ఉడుకుతూ ఉంటాయి. ఈలోపు నేను టమాటాలు ఫ్రై చేస్తాను. ఇందులోకి టమాటా చట్నీ అయితే బాగుంటుంది. కొంచెం ఆయిల్ బాండీలో వేసి కొంచెం మినప్పప్పు, అలాగే కొంచెం పచ్చిశనగపప్పు, కొంచెం జీలకర్ర వేస్తున్నానండి. ఇందులోనే టమాటాలు వేసి ఫ్రై చేస్తాను. కొంచెం ఫ్రై అయిన తర్వాత టమాటాలు వేసి కొంచెం ఈ టమాటాలు మగ్గిపోవాలి. మెత్తగా మగ్గిపోతే ఇందులో పండు మిరగాయి ఉంటుంది కదా మన ఇంట్లో, అది వేసి చట్నీ చేస్తాను అనమాట ఈరోజు. ఇడ్లీలోకి, రాగి ఇడ్లీలోకి చాలా బాగుంటుంది ఇది. ఒక్క నిమిషం మూత పెట్టేస్తే ఇవి చక్కగా మగ్గిపోతాయి.
ఒక షీట్ తెచ్చేస్తే.
టమాటాలు ఫ్రిడ్జ్లో పెడతాం కదండి, అందుకే తొందరగా మగ్గవన్నమాట ఇవి. కొంచెం టైం పట్టుద్ది. ఇందులో రెండు నిమిషాలు మగ్గిపోయిన తర్వాత తీస్తాను. ఇంకా మగ్గలేదు, బాగా మెత్తబడాలి. ఇదిగోనండి టమాటాలు చూస్తున్నాను మగ్గిపోయాయి. ఇదిగో కొంచెం చల్లగా అయిన తర్వాత మిక్సీ మిక్సీ జార్లో వేస్తాను. ఇడ్లీ కూడా ఉడికిపోయి ఉంటాయి, ఆపేయాలి స్టవ్. ఇది కొంచెం చల్లగా అవ్వాలండి, వేడివేడిగా మిక్సీలో వేయకూడదు, మిక్సీ జార్లో. ఇడ్లీ అయితే ఉడికిపోయినాయండి, ఇంకా తీసేస్తున్నాను. ఇది తీసి కొంచెం ఆరనివ్వాలి, వాటర్ చల్లి. ఇడ్లీ క్లాత్ వేసి చేసాం కదండి, బాగా వస్తాయి, కొంచెం అంటుకోకుండా వస్తాయి అన్నమాట. ఇడ్లీ రెడీ అయిపోయాయి కదా, ఇంకా చట్నీ చేద్దాం. చట్నీ అవి చల్లగా అయిపోయే ఉంటాయి, ఒకసారి మిక్సీలో వేసేస్తే. ఇదిగోనండి ఇదంతా చల్లగా అయిపోయింది, ఇంకా మిక్సీ జార్లో వేస్తున్నాను. ఇందులో పండు మిరగాయ పచ్చడి వేస్తున్నాను అనమాట. ఇది ఒక స్పూన్ అంతా వేసానండి. ఇందులో ఇంకా చింతపండు వేయాల్సిన అవసరం లేదు, ఎందుకంటే ఆల్రెడీ అందులో చింతపండు కూడా ఉంటుంది. మనం పండు మిరగాయ నిలవ పచ్చడి పెట్టుకుంటాం కదా సంవత్సరానికి, అదన్నమాట. అది వేసా. ఇందులో ఉప్పు వేస్తున్నాను, మిక్సీ పట్టేస్తాను. మిక్సీ పట్టి తీసుకొస్తాను. ఇదిగోనండి మిక్సీ పట్టేసాను, కొంచెం వాటర్ వేసి పట్టాను అనమాట, మరీ గట్టిగా ఎందుకని.
ఇందులో కొంచెం ఆయిల్ వేస్తున్నాను బాండీలో, కొంచెం తాలింపు పెడదామని, ఎక్కువ వేయను. ఆవాలు, కొంచెం జీలకర్ర, ఎందుకంటే అందులో జీలకర్ర వేయలేదు ఆల్రెడీ, మనకి అందులో ఉందన్నమాట పండు మిరగాయలు. ఓన్లీ తాలింపుకు వేస్తున్నానండి. రెండు మినపప్పు గింజలు, అలాగే కొంచెం జీలకర్ర. నచ్చితే వెల్లుల్లిపాయ కూడా వేసుకోవచ్చండి. నేనైతే వెల్లుల్లిపాయ వేయట్లా ఇప్పుడు, వేసుకుంటే వెల్లుల్లిపాయ కూడా వేసుకోవచ్చు. కొంచెం కరివేపాకు అయిపోయింది. ఇదిగోనండి రాగి ఇడ్లీ రెడీ అయిపోయాయి. అలాగే టమాటా చట్నీ కూడా. ఈ పండు మిరగాయతోటి టమాటా చట్నీ చాలా బాగుంటుందండి. ఇలాగ రాగి ఇడ్లీ కానీ జొన్న ఇడ్లీకి కానీ బాగుంటుందన్నమాట. కొబ్బరి చట్నీ, పల్లీ చట్నీ కంటే కూడా ఈ చట్నీ చాలా బాగుంటుంది. కొందరికి రాగి ఇడ్లీ అంటే ఇష్టం ఉండదు కదా, ఇప్పుడు తినేటప్పుడు మామూలు చట్నీ కంటే కూడా ఈ చట్నీ వేసుకుంటే టేస్టీగా ఉంటాయి అన్నమాట, చాలా బాగుంటాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. షేర్ చేశారనుకోండి మీరు, ఎవరికన్నా ఇలా ఉపయోగపడుతుందన్నమాట. ఇంకా అంటే ఈ రెసిపీ చేసుకోవడానికి వాళ్ళకి ఉపయోగపడుతుంది కదండి, అందుకని చెప్తున్నాను అనమాట. బాయ్ అండి, ఉంటానండి. ఇంకో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దామండి. ఈసారి జొన్న ఇడ్లీ, జొన్న దోశ అలాగే ఏదైనా చేస్తానండి. అలాగే కర్రీస్ కూడా మంచి మంచి కర్రీస్ కూడా చేసి వీడియోలో పెడతాను.